కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం గోపవరం గ్రామంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వి వీరశేఖర్ ఆధ్వర్యంలో పర్యటన జరిగింది. కాలువలు, కాలువట్టులు మరియు ప్రభుత్వ స్థలాలు యథేచ్ఛగా కబ్జా అవుతున్నట్టు రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోవడాన్ని ఆయన తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. కబ్జాదారులు కాలువలు బూడ్చడం వలన వర్షాకాలంలో రోడ్లపైన నీరు నిలిచే ప్రమాదం ఉందని హెచ్చరించారు. వెంటనే హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పరిశీలించడం జరుగుతూ ఉంది. కారణం ఏమంటే ఈ మొత్తం అంతా ఇక్కడ ఒక వంతెన కలవర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ కాలువనంతా కూడా ఆక్రమించి మరి దాన్ని అంతా కూడా అమ్ముకున్నారని చెప్పేసి ఒక ఆయన ఏకంగా వెంచర్ వేసి అమ్ముతున్నారని చెప్పేసి పార్టీ దృష్టికి రావడంతో ఈరోజు మా పార్టీ బృందం అంతా కూడా ఇక్కడ పర్యటన పరిశీలిస్తూ ఉన్నాం. మరి మేము ఒకటి చెప్పదలుచుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ దాదాపు అంటే ఈ కలవట్టుకు ఆనుకున్నటువంటి భూమిలో ఒక దళితునికి భూమి ఇస్తే అది సెంచరీ ప్లైవుడ్ కింద ఇచ్చినటువంటి భూమి, దాన్ని ఒక ఆయన పరశురామరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి కొనుగోలు చేసి మరి వాస్తవంగా ఆ భూములను కొనకూడదు అమ్మకూడదు అనేటువంటిది ఉంది. అయినప్పటికీ దాన్ని కొనుగోలు చేసి మళ్ళీ ఆ భూమిలో ఉన్నటువంటి కొంత వాటాని వెనక బాగా ఉన్నటువంటి మరి నాగరాజు అనేటువంటి వ్యక్తికి అమ్మినారటువంటిది కూడా తెలుస్తూ ఉంది. మరి వాళ్ళ కొనుగోలు అమ్మకాలు ఎట్టున్నా కూడా మరి ప్రభుత్వ భూమిలో ఉన్నటువంటి కలవట్టు కాలువ ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించేటువంటి హక్కు ఎవరికి ఇచ్చారని చెప్పి అంటా ఉన్నాం మేము. మరి ఈరోజు ప్రభుత్వ భూములు కాపాడాల్సినటువంటి రెవెన్యూ యంత్రాంగం ఎక్కడ కూడా మరి ఆగమేఘాల మీద చిన్న చిన్న ఏదో జరుగుతున్న బోర్డులు పెడతా ఉన్నారు, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. మరి అట్లాంటి అనేక రకాలైన ప్రభుత్వంలో ఇబ్బందులు పెడతా ఉన్నారు. మరి ఇవెందుకు కనపడటం లేదు? కల్వర్ట్లు కాలువలు మీకు కనపడటం లేదా? ప్రభుత్వ మరి బంజరు భూములు కనపడటం లేదా? మరి ఈరోజు వందల ఎకరాలు ప్రభుత్వం రెవెన్యూ ఆఫీస్ దగ్గర నుంచి కొంతవరకు వందల ఎకరాల ప్రభుత్వం కబ్జా అవుతున్న విషయం కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. మరి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ భూమిలో ఏదైతే కాలం ఉందో ఇట్లా కొనసాగించాలి దీన్ని.